తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఆ పేర్లు కాదు కాబట్టి తండ్రి అన్నా యేసుక్రీస్తు నామమే, కుమారుడన్నా యేసుక్రీస్తు నామమే, పరిశుద్ధాత్ముడన్నా యేసుక్రీస్తు నామమే అయినప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో తీసుకుంటే యేసునామంలోనే తీసుకున్నట్టు అనుకోవచ్చుగా. ప్రజలకు ఒక ఆలోచన పుట్టించడానికి నేను మీరు మీకు కూడా అది అర్థం అవడానికి నేను ప్రస్తావిస్తున్నాను. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం తీసుకోవడం, యేసుక్రీస్తు నామములో బాప్తిసం తీసుకోవడం రెండు.
అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారని ఎఫెసీ రెండో అధ్యాయం ఇరవై వచనంలో ఉంది. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్సం ఇచ్చినా, యేసుక్రీస్తు నామంలో బాప్సం ఇచ్చినా రెండు ఒకటే. రెండిట్లో ఒకటైతే చెప్పు నాకు. అట్లయితే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు? నాకు అది చెప్పది. అది ఇది ఒకటైతే ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో వాళ్ళు ఎందుకు బాప్సం ఇవ్వలేదు, ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే సింపుల్, దానిలో లాజిక్లు మ్యాజిక్లు ఏం లేవు, సింపుల్, సాధారణమైనది. ఆయన చెప్పింది శిష్యులు చేశారు. ఆయన ఏం చెప్పాడు? తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో మీరు బాప్తిస్మం ఇవ్వండి అన్నాడు. ఆ నామమే యేసుక్రీస్తు నామం. కానీ వీళ్ళు ఒప్పుకోరే, ఎందుకంటే వీళ్ళకి త్రిత్వం అడ్డొస్తుంది. ఇప్పుడు ఏంటి? తండ్రి యేసుక్రీస్తే, కుమారుడు యేసుక్రీస్తే, పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తేనా? అట్టెట్లయితుంది అది? అగో మళ్ళీ త్రిత్వం దగ్గరకు పోయి వీళ్ళు అందుకే బాప్తిస్మం ఒప్పుకోరు. వీళ్ళు త్రిత్వం వీళ్ళకి అడ్డొస్తుంది, వీళ్ళకు త్రియేక వీళ్ళకి అడ్డొస్తుంది, ముగ్గురు దేవులు వీళ్ళకి అడ్డం వస్తుంది వీళ్ళకు. ప్రియమైన దేవుని పిల్లలారా, లేఖనం చెప్పినట్టుగా వీళ్ళకు మనం ఎన్ని చెప్పినా వాళ్ళకి వాళ్ళు ఒప్పుకోరు దాన్ని. వ్యర్థమైన వాదనలు ఇవి.